అనమాట. ఉంటల పులుసు అండి ఈరోజు చూపిస్తాను ఎలా చేయాలనేసి. చింతపండు బాగా ఒక ఆనియన్ అంతా నానబెట్టుకోవాలండి ఫుల్. కొబ్బరి అండి, నేను కొంచెం కొబ్బరి చట్నీకి వేసినాను, ఎంత ఉంది. ఇది కట్ చేసి మిక్సీకి వేస్తాను. ఏమేమి వేయాలని అన్నీ చూపిస్తానండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుంటానండి, వేసుకుంటాను. అది ఫస్ట్ మిక్సీ కొట్టుకోవాలండి కొద్దిగా. కొంచెం మిక్సీలో వేసేయండి. ఒక స్పూన్ ఉప్పు వేసినాను. కొంచెము బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి, వడల మాదిరి. చూడండి ఇట్లా చేసుకోవాలి వడల మాదిరి. నైస్ ఫుల్ నైస్ కాకూడదండి, కొంచెం ఇట్లా ఇట్లా మామూలు కైమ వంటలు చేస్తాం కదా, అట్లా వంటలు చేసుకోవాలండి. పిండి చూడండి ఫుల్ పొంగిపోయిందండి. నేను ఎత్తిపెట్టాను కదా, అది బాగా పొంగిందండి. ఇడ్లీ చేసుకోవాలి ఇప్పుడు. మిక్సీలో కొబ్బరి అంతా వేసుకుంటున్నానండి. పులుసుకు ఏమేమి వేయాలని చెప్తున్నాను చూడండి. ఫస్ట్ కొబ్బరి వేసుకోవాలా, ఒక స్పూన్ ఉప్పు వేస్తానండి, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తాను, 2 స్పూన్లు చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. ఎందుకంటే చింతపండు వేస్తాం కాబట్టి కారంగా ఉండాలి. చింతపండు నానబెట్టుకుని వేస్తున్నాను. బాగా నానితే బాగా మెదుగుతుంది. బాగా మెత్తగా రుబ్బుకోవాలండి దీన్ని. వడలకు సన్నగా స్క్వేర్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది కొత్తిమీర సన్నగా కట్ చేసినాను, దీంట్లో మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు అన్నీ దీంట్లో మిక్స్ వేసేసి బాగా కలుపుకోవాలండి. వడలకి ఎట్లా చేసుకుంటామో అట్లా వేసుకోవాలండి, కానీ వడలు కాదు, చూపిస్తాను మీకు ఏం చేయాలనేసి. పాన్ పెట్టుకున్నానండి, నూనె వేసుకుంటున్నాను. ఇంకా బాటలు వేయాలండి, తెచ్చింది కొద్దిగా ఎక్కువ వేయాలండి, పులుసు కాబట్టి బాగా టేస్ట్ ఉంటుంది. నూనె వేడయిందండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, అదే పులుసు కండి, ఇది కంపల్సరీ వేసుకోవాలండి. దీని మసాలాకు చెక్క, లవంగ, కొత్తిమీర ఇవంతా వేసుకోకూడదండి. ఇది పులుసు కూర కాబట్టి ఉత్త కొబ్బరి, ధనియాల పొడి ఇంతే వేసుకోవాలండి. ఉప్పు బాగా మెదిగిపోయింది చూడండి. నైస్గా మిక్సీ చేసి పెట్టిన మసాలాను అప్పుడప్పుడు ఇది ఎగుతుంది. ఆనియన్స్ కరివేపాకు వేస్తానండి, కట్ చేసి పెట్టుకున్నా. మసాలా వేగిపోయిందండి. కొద్దిగా పసుపు వేసుకోవాలా.
బాగా అన్నీ మిక్స్ చేసుకోవాలండి ఇట్లా ఫుల్.
పద్మమ్మ, నా కాఫీ గీఫీ వేద్దు.
లేదు, వడలు చేస్తాను నేను. ఇట్లా వడ మారు చేసుకోవాలి చిన్న చిన్నవి. మసాలా వేగిపోయిందండి. దీనికి కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను చూసుకొని పులుసులా వేసుకోవాలండి. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకోవాలా. ఈ పులుసు ఉడకాలండి. ఉడికేటప్పుడు శనగబ్యాళ్ళు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా వడలకి, అవి వడల్లాగా చేసి వేయాలండి. చూపిస్తాను ఎలా వేయాలనేసి మీకు. ఇంత ఉంటే చాలండి. బాగా అన్నీ మిక్స్ చేసుకోవాలండి ఇట్లా ఫుల్.
పద్మమ్మ, నా కాఫీ గీఫీ వేద్దు.
లేదు, వడలు చేస్తాను నేను. ఇట్లా వడ మారు చేసుకోవాలి చిన్న చిన్నవి. ఇట్లా అన్నీ ఇట్లా చేసి పెట్టుకోవాలండి. కూర ఉడికిపోయిందండి. ఇట్లా వేసేయాలండి, పచ్చివి ఇట్లా వేసేయాలన్నమాట. ఇప్పుడు కలబెట్టకూడదు, కొంతసేపు కొంచెం మీడియంలో పెట్టుకొని మంట ఇట్లా ఇట్లా వేసేయాలండి. ఇట్లా ఒత్తేసి ఇట్లా ఒత్తేసి ఇట్లా వేయాలన్నమాట. అది ఉడికినాక పైకి వస్తాయండి, అప్పుడు ఉడికినట్టు అర్థం. అన్నీ ఇట్లా వేసేయాలండి. చూడండి, ఇట్లా వేసేయాలన్నమాట. ఇట్లా
రౌడీ పిచ్చి అది మధు.
చూడండి, అన్నీ వేసేసినాను.
అదంతా చేసి చిక్కుకొని కొట్టేసి ఉండు.
మెల్లగా అట్లా జరపాలండి.
వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఉడుకుతుంది, ఇంకా కొంచెం గట్టి పడాలా. ఫుల్ ఉడికిపోయింది చూడండి. ఇది చూడండి, ఇట్లా ఇట్లా పైకి రావాలన్నమాట. చూడండి, ఇంతే అండి ఉంటల పులుసు. శనివేళ్ళతో ఉంటల పులుసు అండి. అంతా చూపించినాను కదండి మీకు. ఓకే అండి, అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.